కుంభరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ ఆదిపరాశక్తి పరమశివాభ్యాం నమః. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. త్రయంబకం మంత్రం చెప్పడం. నాలుగు సాధనలు. ఇది తరుణోపాయము, గ్రహదోష నివారణోపాయనం. ఇక కర్కాటక రాశి చూడండి. కర్కాటక రాశి, సింహరాశి, మీనరాశి, తులారాశి, ఈ నలుగురు కూడా అమ్మవారి మంత్రం, శివశక్తుల మంత్రం, మీకు ఇంకా తిరుగులేని మంత్రాలు. అంటే అర్థం ఏమిటిది? ఓం హ్రీం దుం దుర్గాయై నమః. ఈ మంత్రం చేసుకోండి. ఓం శ్రీ ఆది పరాశక్తయే నమః. నేను అందుకే మీకు చెప్తున్నా, ఏ గ్రహమై గ్రహణమైనా, గ్రహమైనా, నక్షత్రమైనా, రాశి అయినా ఓం శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః అంటే అయిపోయింది.